Hello hi friends, welcome to my channel. Friends, ఈరోజు అయితే మనము జొన్నగిరిలో ఒక ప్లేస్లో అయితే వెతుకులాడుతున్నాము ప్రజెంట్గా. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నారో లైక్ చేసుకోండి. లైక్ చేసుకొని మన ఛానల్కి అయితే సపోర్ట్గా ఉండండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నా కూడా మన ఛానల్స్ లైక్ చేసుకోండి. ఫ్రెండ్స్, జొన్నగిరిలో ఈరోజు మనం రెండో వేట మొదలైంది. వజ్రాల అన్వేషణలో మనకు ప్రతి స్టోన్ను నీట్గా వెతకాలి ఫ్రెండ్స్. వెతికినప్పుడే మనకైతే డైమండ్స్ అనేది కనపడుతుంది. జొన్నగిరిలో మనకు ఎక్కువ ఇలాంటి స్టోన్స్ అయితే కనపడుతుంటాయి. మనం నీట్గా అనేది వెతకాలి. వెతికినప్పుడే మనకి ఏదైనా దొరుకుతుంది అనమాట. ముందుగా మన ఛానల్కు లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి స్టోన్స్ మనకు అరుదుగా కనపడుతుంటాయి. చూసారా ఇది ఎలా మెరుస్తుందో స్టోను. మనకు జొన్నగిరిలో ఇలాంటి స్టోన్స్ దొరకడం అంటే చాలా గ్రేటే. కానీ మనకు ఇంతకన్నా మంచి స్టోన్ అనేది దొరకాలి. ఇట్లాంటి అప్పుడే మనకు జొన్నగిరిలో మంచి స్టోన్ దొరుకుతుంది అనమాట. ఇది ఫ్రెండ్స్, ముందుగా మనకు ఏదైనా కనపడదు అనమాట. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే అన్ని ఇలాంటి స్టోన్స్ ఉన్నాయి చూడండి. మనకు ప్రతి స్టోన్ చూడండి ఎలా మెరుస్తుందో. ఇట్లాంటి స్టోన్స్ మనకు ఎక్కువ కనపడుతుంటాయి. ఈ స్టోన్ చూసారు ఎలా మెరుస్తుందో. ఫ్రెండ్స్, మనకు ఎవరు తిరగని ప్లేసులలో అయితే మనకు వెతుకులాడితే ఏదైనా దొరికే అవకాశాలు ఉంటాయి. మనం అందరు తిరిగే ప్లేసులు వెతకలాడమంటే కష్టం, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ వెతికింటారు కాబట్టి. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, ఈ స్టోన్ చూడండి, అన్ని ఇలాంటి స్టోన్స్ ఉన్నాయి చూడండి. వీటి మీద మనం వాటరు కానీ యూజ్ చేసి కానీ మనం వెతుకులాడితే ఈ స్టోన్ నాణ్యత అనేది మనకు కనపడుతుంది అనమాట. ఇది చూడండి, మొత్తం ఇలాంటి స్టోన్స్ ఉన్నాయి ఇక్కడ. ఇలాంటి స్టోన్స్ ఉన్నాయి మొత్తము. ఇట్లాంటి డిఫరెంట్ స్టోన్స్ కూడా ఉన్నాయి ఇక్కడ చూడండి. ఇది రౌండ్ షేప్ ఎలా ఉందో. ఇక్కడ అంతా ఇట్లాంటి స్టోన్స్ ఉన్నాయి చూడండి. ఈ స్టోన్ కానీ మనం కొంచెం వాటర్ కానీ వాటర్తో కానీ మనం కడిగినామంటే ఈ స్టోన్ నాణ్యత అనేది కనపడుతుంది మనకు. జొన్నగిరిలో ఇలాంటి స్టోన్స్ అరుదు ప్రతి చోట కనపడుతుంది. మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి కండిషన్ అనమాట. కండిషన్లో అయితే మనం వజ్రాలకైతే చూడండి, మొత్తం ఇదే మనకు. ఇట్లా ముందుగా వెతుకులాడదాం.
ఇక్కడ చూసినామంటే ఇట్లాంటి స్టోన్స్ మనకు ఎక్కువ కనపడుతుంటాయి ఫ్రెండ్స్. ఈ ముందుగా మనకు ప్రతి స్టోన్ కూడా తెలిసి ఉండాలి. ఇక్కడ చూడండి, ఇట్లాంటి స్టోన్స్ మనకు ఎట్లా ఉన్నాయంటే చూడండి ఒకసారి. ప్రతి స్టోన్ గురించి మనకు తెలిసి ఉండాలి, అప్పుడే మనము ఏ స్టోన్ ఏ విధంగా ఉండేది మనకు కనపడుతుంది అనమాట. ఇప్పుడు జొన్నగిరిలో మనం రెండో వేట అయితే మొదలైంది. మనకు మంచి స్టోన్ వెతకాలంటే ఇంకా వెతకాలి. మీరు మన ఛానల్ కానీ ఫాలో అయినారంటే ఖచ్చితంగా అయితే వెతికే అవకా దొరికే అవకాశాలు ఉంటాయన్నమాట. ఓకేనా? అది ఫ్రెండ్స్, మీరైతే మన ఛానల్కి అయితే సపోర్ట్గా ఉండండి. మరిన్ని మీకు కొత్త కొత్త స్టోన్స్ మేము ముందు ఉంచుతాను లొకేషన్లు. ఇప్పుడు మీరు లొకేషన్లో చూసుకున్నట్టయితే ఇదంతా కంది చేను. నేనైతే విడిగా వెతుకులాడుతున్నాను అందరితో పాటు కాకుండా, ఎందుకంటే నేను కంది చేనులో వెతుకులాడుతున్నాను. అందరితో పాటు వెతుకులాడినారంటే మనకు దొరికే అవకాశాలు తక్కువ ఉంటాయి. మన ఛానల్కి మాత్రం మీరు సపోర్ట్గా ఉండండి. ఓకేనా?